Hi friends, this is your Nagarjuna. Welcome back to our channel Explorer Nagarjuna Lella. ఈరోజు మనం ప్రెజెంట్ అయితే తిరుపతిలో అయితే ఉన్నాం అనమాట. తిరుపతిలో మనం నైట్ అయితే ఒక రూమ్ తీసుకొని ఇక్కడే స్టే చేసాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అయితే alipiri metlu దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. అక్కడ నుంచి మనం కాలి మార్గాన మనము alipiri నుంచి తిరుమలకి అయితే వెళ్తామన్నమాట కొండెక్కి. ఆ కొండ ఎక్కే మార్గంలో ఏ విధంగా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను, చూస్తూ ఉండండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా నిలుస్తుంది. నేనైతే ఒక ఆటో అయితే మాట్లాడుకొని నేను ఉంటున్న రూమ్ దగ్గర నుంచి alipiri గేట్ దగ్గరికి అయితే బయలుదేరాను. ఇంకోటి ఏంటంటే మనం alipiri metlu అని చెప్తే డిస్టెన్స్ వేరే విధంగా ఉంటుంది, alipiri గేట్ అని చెప్తే మాత్రం వేరే విధంగా ఉంటుంది అనమాట. మ్యాప్లో కూడా డిఫరెన్స్ అయితే చూపిస్తుంది. నేను alipiri గేట్ అని చెప్పాను, alipiri గేట్ అని చెప్తే మాత్రం మనల్ని కరెక్ట్గా అక్కడ పాయింట్కి అయితే తీసుకోబోతున్నారు. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరైనా సరే ఇలా ఆటో కానీ అలా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఏంటంటే మనకి తక్కువలో అయిపోతుంది అనమాట. ఒక 80-90 రూపీస్లో అయిపోతుంది. అలా కాకుండా మనం విడిగా అడిగి అయితే మాత్రం ఆటో వాళ్ళని 150-160 దాకా ఛార్జ్ చేస్తున్నారు. సో నా మాట విని ఎవరైనా సరే alipiri గేట్ దగ్గర దాకా వెళ్ళాలనుకుంటే మాత్రం ఆటోనైతే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే alipiri గేట్ దగ్గరికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ లగేజ్కి సంబంధించిన ఇదైతే ఉంటుందన్నమాట, లగేజ్ సెంటర్. మన కాడ ఏదైనా లగేజ్ ఉంటే మాత్రం ఆ లగేజ్ అంతా తీసుకొని ఇక్కడైతే మనం అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా ఫ్రీ అనమాట, ఫ్రీ లగేజ్ సెంటర్ ఇది. మనమైతే ముందుకైతే వెళ్ళి లోపలికి వెళ్ళి అసలు టోకెన్స్ ఎలా తీసుకోవాలి, అదేవిధంగా లగేజ్ ఎక్కడ పెట్టాలి అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, చూస్తూ ఉండండి. మనకి లోపలికి వచ్చిన తర్వాత లగేజ్కి సంబంధించిన సెంటర్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. లోపల ఒకసారి చూడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మన లగేజ్ ఏదైతే ఉందో అది మళ్ళీ కూడా చెక్ చేస్తారనమాట. అది చెక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఒక టోకెన్స్ అయితే ఇస్తారు. ఆ టోకెన్ తీసుకున్న తర్వాత మళ్ళీ బ్యాగ్స్కి వచ్చేసి ట్యాక్స్ ఇస్తారనమాట. ఆ ట్యాక్స్ వేసి మళ్ళీ వేరే కౌంటర్లో ఇవ్వాల్సి ఉంటుంది. అది మొత్తం కూడా నీకు నేను క్లియర్గా చూపిస్తాను, వీడియోని అయితే చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్స్ అన్నీ కూడా ఏంటంటే చెక్ చేసిన తర్వాత బ్యాగ్స్ ఇట్లా వస్తాయి. మనం మళ్ళీ ఆ బ్యాగ్స్ తీసుకొని మళ్ళీ ఇక్కడ సెకండ్ నెంబర్ ఉంది కదా, సెకండ్ నెంబర్ కౌంటర్ ఉంది కదా, ఈ కౌంటర్ దగ్గరికి తీసుకొచ్చి మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏంటంటే ఒక ట్యాగ్ అయితే ఇస్తారనమాట మనకి. ఆ ట్యాగ్ తీసుకొని మనం ఆ బ్యాగ్స్కి వేసేయాలి. ట్యాగ్ వాళ్ళే వేసిస్తారు. ఆ ట్యాగ్ వేసిన బ్యాగ్ తీసుకొని మళ్ళీ మనం 6th కౌంటర్కి అయితే తీసుకోపోవాలన్నమాట. 6వ నెంబర్ కౌంటర్ కాడికి వచ్చి ఇక్కడైతే వాళ్ళ 6, 7 కౌంటర్స్ వచ్చేసి రెండు కూడా ఆ ట్యాక్స్ వేసిన బ్యాగ్స్ని అయితే కలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ట్యాక్స్ వేసిన బ్యాగ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ రెండు కౌంటర్ల దగ్గర కలెక్ట్ చేసుకొని మళ్ళీ మనకు ఒక టోకెన్ అయితే ఇస్తారు, ఒక రిసిప్ట్ లాగా ఇస్తారనమాట మనకి మన బ్యాగ్కి సంబంధించి. ఇప్పుడు బ్యాగ్స్ చూస్తున్నారు, ఈ బ్యాగ్స్ అన్నీ కూడా ఇంకా కొండ పైన మనం కలెక్ట్ చేసుకోవాలి. మనం బ్యాగ్ పెట్టేసిన తర్వాత మనకి రిసిప్ట్ అయితే ఒకటి వస్తుంది, ఇదిగోండి. ఇది తీసుకొని మళ్ళీ మనం కొండ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇస్తే మనకి బ్యాగ్స్ అయితే రిటర్న్ ఇస్తారు. మనకి మొట్టమొదటిగా అలిపిరి మెట్లకి వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. మనమైతే అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఏ విధంగా స్టార్ట్ అవుతారు అసలు అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు గల పిల్లల్ని ఈ టైమింగ్స్లో అయితే కొండ ఎక్కనివ్వట్లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రీసెంట్గా చిరుతపులి ఒక పిల్లాడి మీద దాడి చేసింది కదా, అప్పటి నుంచి కూడా ఈ టైమింగ్స్లో అయితే మాత్రం పిల్లల్ని తీసుకురావద్దని చెప్పేసి టీటీడీ దేవస్థానం నిషేధించింది అనమాట, పిల్లల్ని తీసుకురావద్దని. ఇక్కడ ముందుగా భక్తులు మెట్లు ఎక్కే ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని వాళ్ళ కోరికలు తీర్చమని చెప్పేసి కోరుకుంటూ అక్కడ ఒక టెంకాయని అయితే కొట్టుకొని ఆ తర్వాత అయితే మెట్లు ఎక్కడం అయితే మొదలు పెడతారు భక్తులు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి సాష్టాంగ నమస్కారము. ఇక్కడ దేవుడికి సాష్టాంగ నమస్కారం చేసుకొని ఆ తర్వాత అయితే వాళ్ళ నడకదారి ఇంకా సులభంగా వెళ్ళాలని చెప్పేసి ముందుకైతే సాగిపోతారన్నమాట. మనం అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు మనకి మొట్టమొదటిగా కనిపించే గోపురం ఏంటంటే రాజగోపురము. ఈ రాజగోపురానికే మళ్ళీ కూడా ప్రథమ గోపురం అని చెప్పేసి ఇంకో పేరు అయితే ఉంది. ఎందుకంటే మొట్టమొదటిగా కనిపించే గోపురం కాబట్టి ప్రథమ గోపురం అని చెప్పేసి పిలుచుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, గోపురం నుంచి మనం లోపలికైతే వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే మనం వచ్చిన ముందు రోజు వర్షం అయితే చాలా హెవీగా పడింది. హెవీగా పడడం వల్ల ఈ పసుపు కుంకుమ ఈ పూయడం వల్ల ఏంటంటే నీటితో బాగా తడిసిపోయి కాలు పెట్టడానికి వీల్లేదు, కాలు పెడుతుంటే జారిపోతుంది అనమాట మెట్టు మెట్టు. అందుకని చాలా జాగ్రత్తగా ఎక్కాల్సి వస్తుంది మెట్లు, ఎందుకంటే పడిపోయేటట్టు ఉన్నాయి. అలా ఉందన్నమాట ఇక్కడ సిచ్యువేషన్. ఇంకోటి ఏంటంటే మనం పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు దారులు అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు దారుల్లో ఇప్పుడు ఒక దారి అయితే బ్లాక్ చేశారు ఇటు. ఇప్పుడు మనకి ఎంట్రీ అయితే ఇటు సైడ్ నుంచి ఉందన్నమాట, లెఫ్ట్ సైడ్ నుంచి. అది చూపిస్తాను ఒకసారి చూడండి. ఇప్పుడు ఇటు సైడ్ కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ నుంచి అయితే మనం వెళ్ళాలి. అంతకుముందు అయితే ఇటు వెళ్ళేదానికి ఉంది దారి, ఇప్పుడైతే బ్లాక్ చేశారు. ప్రజెంట్ అయితే మనం వెళ్ళాల్సింది ఇటు నుంచి అనమాట. మనం కొండ మీదకి వచ్చేటప్పుడు మనతో పాటు ఏదైనా లగేజ్ ఉంటే ఆ లగేజ్ మళ్ళీ ఇక్కడ ఒకసారి చెకింగ్ అయితే చేస్తారు. చెక్ చేసి ఆ తర్వాత పంపిస్తారు మనల్ని. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, దీన్ని తలగుండు అని చెప్పేసి ఒక పేరుంది. ఇప్పుడు మీకు కనిపించే కొండలాగా ఉంది కదా, ఇది తలగుండు అని చెప్పేసి అంటారు. భక్తులు అయితే ఆ తలగుండుకి వాళ్ళ మోకాలు నానిచ్చి అక్కడి నుంచి అయితే బయలుదేరుతారు. ఎందుకంటే అలా మోకాలు నానించడం వల్ల వాళ్ళకి ఎటువంటి నొప్పులు ఉండవని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం. ఇప్పుడైతే మనం ప్రెసెంట్ అయితే 50 స్టెప్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము.
కొంతమంది అట్లాగే లగేజ్తో వచ్చారు, కానీ లగేజ్ అయితే తీసుకొచ్చుకోబాకండి. చాలా వరకు లగేజ్ అనేది తగ్గించుకోండి. లగేజ్ ఉంటే ఎక్కలేరు కొండ, చాలా కష్టంగా అనిపిస్తుంది మీకు, చాలా ఇబ్బంది కూడా పడతారు మధ్యలో. నా మాటిని లగేజ్ ఆ కింద పెట్టేసి ఫ్రీగా వచ్చారంటే చాలా బాగా వెళ్ళిపోవచ్చు పైకి. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి కూర్మ అవతారము. ఇక్కడ మనకేంటంటే విష్ణువు, శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు ఏవైతే ఉన్నాయో ఆ అవతారాలన్నీ కూడా మనం కొండ ఎక్కేటప్పుడు చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకు కనిపించేది కూర్మ అవతారము. ఈ కూర్మ అవతారాన్ని చూసుకొని దర్శించుకున్న తర్వాత మనం అయితే మళ్ళీ మెట్లు ఎక్కుతూ వెళ్ళాలి ముందుకి. మనం మెట్లు ఎక్కేటప్పుడు పైన మనకి ఈ విధంగా అయితే షెడ్స్ అయితే ఉన్నాయి. ఈ షెడ్స్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం నీడ అది ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండట్లేదు. ఇప్పటికి మనం అయితే 200 స్టెప్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా రిమైనింగ్ వచ్చేసి 3350 స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మైసూర్ గోపురం. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. మనకి చాలా పైకి అయితే ఉంటుంది గోపురం.
మనమైతే అలిపిరి మెట్ల మీద నుంచి పైకి అయితే వచ్చాము. కొంత దూరం అయితే నడిచి మనకి నడిచే మార్గంలో మధ్యలో వచ్చేసి మనకి మైసూర్ గోపురం అని కనిపిస్తుంది. ఆ మైసూర్ గోపురం దగ్గర నుంచి మనకి తిరుమలకి వెళ్ళడానికి 8.5 కిలోమీటర్లు అయితే ఇంకా నడవాల్సి ఉంటుంది అనమాట. కిలోమీటర్ల రూపంలో చెప్పుకోవాలనుకుంటే 8.5 కిలోమీటర్లు ఉంటుంది. అలా కాకుండా మెట్ల మార్గంలో అయితే మాత్రం ఇంకా 2000 మెట్ల పైనే ఉంటుంది అనమాట. మనం ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది ముందుకి. మనకి ముందుకు వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో మనకి ఇక్కడ రాతివి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఆంజనేయ స్వామిని దర్శించుకొని మనం అయితే ముందుకెళ్దాం. ఇంకా
మీరు ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి రాజవోలు మండపము. మనకి ఇలాంటి మండపాలు, అలాగే శ్రీ విష్ణుమూర్తి యొక్క దశావతారాలు, అలాగే గోపురాలు ఇలాంటివి మనం అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు చాలా అయితే చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి అయితే మనకి స్టాల్స్ అయితే ఉంటాయి, ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ అన్నీ కూడా. ఎటువంటి ఇబ్బంది లేకుండా మన మధ్యలో కొంచెం ఏదైనా సరే స్నాక్స్ లాగా తీసుకొని కొండ అయితే ఎక్కొచ్చు. మీరు ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల్లో ఒకటైన వారాహ అవతారం అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఒకసారి చూడండి. మనకి ఈ విధంగా కొంత కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకి అవతారాలన్నీ కూడా ఒక్కొక్కటి దశ అవతారాలకు సంబంధించిన ఒక్కొక్క అవతారం మనకు కనిపిస్తూ ఉంటుంది.
ప్రెసెంట్ అయితే మనం యాలక్కాయల మండపం దాకా వచ్చాము. ఇంకా ముందుకైతే 8 కిలోమీటర్స్ వెళ్ళాల్సింది. చెమటతో తడిసిపోయాను. చెమట కాస్త నీళ్ళు లెక్కన చల్లినట్టుంది. అట్లుంది పరిస్థితి ఇక్కడ.
మనం ఇక్కడ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనం శ్రీ నరసింహ అవతారాన్ని అయితే చూసుకోవచ్చు. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో విగ్రహం. ఇక్కడ మనకి ఏంటంటే ఇట్లా విగ్రహాలు ఉండటం వల్ల, దశావతారాల విగ్రహాలు స్థాపించడం వల్ల ఏంటంటే ఆ విగ్రహాలన్నింటినీ దర్శించుకొని మనం ముందుకు వెళ్తూ ఉండడం వల్ల ఏంటంటే మనకి కొండ ఎక్కుతున్నట్టుగా కష్టంగా అనిపించదు, చాలా సింపుల్గా అనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని కూడా స్థాపించారు కొండ మీద.
మీరు ఇక్కడ చూస్తున్న గోపురం వచ్చేసి గాలి గోపురం. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. ఈ గాలి గోపురం వచ్చేసి అలిపిరి మెట్లకే చాలా అంటే చాలా కీలకం అనమాట. ఎందుకంటే కింద నుంచి చూసుకుంటే ఏంటంటే మెట్లు ఎక్కే దగ్గర నుంచి చూసుకుంటే నైట్ టైము చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. లైటింగ్తో నైట్ టైము చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంతమంది ఏంటంటే టెంకాయలు కొట్టుకొని మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ముందుకెళ్తున్నారు. ఇక్కడ గాలి గోపురం దగ్గర ఎవరైనా ఫొటోస్ దిగాలనుకుంటే ఇక్కడ వాళ్ళు ఫొటోస్కి సంబంధించిన కెమెరామెన్స్ అయితే ఉన్నారు. వాళ్ళకి మనము అమౌంట్ ఇస్తే మనకి ఈ విధంగా ఫొటోస్ అయితే తీసిస్తారు, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ఇస్తారు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి టెంపుల్స్ అయితే కొత్తగా రెండు పెట్టారు. ఒకసారి చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి శ్రీ కోదండరామస్వామి దేవస్థానము, ఒకసారి చూడండి. అదేవిధంగా మనకి రైట్ సైడ్లో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఒకసారి చూడండి, ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ ఈ రెండు దేవస్థానాలను అయితే స్థాపించారు, చాలా బాగుంది. మనం అక్కడ నుంచి ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనకైతే చాలా అంటే చాలా స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు కొండ మీద. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అన్ని కూడా ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించిన టాయ్స్కి సంబంధించిన స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. నా మాట విని ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, ఖచ్చితంగా ఈ టైంకి తినాలని అలా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇక్కడ ఫుడ్ తీసుకొని ఆ తర్వాత కొండ ఎక్కండి, మీకు బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసింది పరశురామ అవతారము. ఈ విగ్రహానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఆ శిలాపథకం పైన మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, జంతువులకు ఎటువంటి ఆహారం తినిపించకూడదని చెప్పేసి భక్తులకి తెలియడం కోసం టీటీడీ దేవస్థానం వాళ్ళు ఇక్కడ నోటీస్ బోర్డు అయితే మెన్షన్ చేశారు. నోటీస్ బోర్డు ఒకటి పెట్టారు. ఎందుకు ఈ విధంగా పెట్టారు అంటే జంతువులకి ఈ రోజు మనం ఫుడ్ ఏదైనా తినిపించినట్లయితే రేపటి రోజున అవి ఇలాగే ఎవరో ఒకరు వచ్చి పెడతారని చెప్పేసి వాటి యొక్క సహజ లక్షణం వాటంతటిగా అవి తినడం అనేది మానేస్తాయి కొన్ని రోజులకి. అలా జరగకూడదని చెప్పేసి ఇక్కడ నోటీస్ బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఒక మెడికల్ ఎమర్జెన్సీ కూడా అందుబాటులో ఉంది కొండ మీద. అదేవిధంగా మనకు కొండ ఎక్కువ వచ్చేటప్పుడు ఎవరికైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వీళ్ళకి కాంటాక్ట్ అయితే మనకు అందుబాటులోకి వస్తారు. అదేవిధంగా మనకి ఏమైనా చిన్న చిన్న పెయిన్స్కి సంబంధించిన ఏమైనా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మనం మెడిసిన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనకి ఏ విధంగా అయితే నడకదారి కనిపిస్తుందో ఇట్లా అయితే 1940-45 ఆ టైంలో ఉండేది కాదు. అప్పుడు చాలా కష్ట తరహాలో ఉండేదన్నమాట నడకదారి కూడా. అటువంటి సమయంలో చాలా మంది ఎక్కలేని వాళ్ళు ఉంటారు, కొండ ఎక్కలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు. వాళ్ళందరి కోసం అప్పట్లో డోలీలు కూడా సదుపాయంలో ఉండేది అనమాట. డోలీలు కట్టుకొని ఆ డోలీల్లో తీసుకొచ్చేవాళ్ళు అనమాట ఎక్కలేని వాళ్ళని. ఇప్పుడు ప్రస్తుతం తిరుమలలోని ఘాట్ రోడ్లో ఒకప్పుడు 1940 ఆ టైంలో ఎద్దుల బండ్లతో పైకి వచ్చేవాళ్ళు.
నాకైతే మనం 2200 మెట్లు అయితే ఎక్కాము. ఎక్కిన తర్వాత పరిస్థితి ఈ విధంగా ఉంది. నేనైతే ఓకే, కానీ మా ఫ్రెండ్ గాడు అయితే పడిపోయాడు. అవతారం ఇదనమాట పరిస్థితి.
మనమైతే ఇంక ముందుకు వెళ్దాం. కాసేపు బొరుగులు మిక్చర్ అంటావు, కాసేపు ఏమో అదంటావు, కాసేపు ఇది. వెళ్ళి తెచ్చుకుంటావు బొరుగులు మిక్చరు. నువ్వు కొండ ఎక్కడం కంటే తినడమే ఎక్కువైపోయింది. గూగుల్లా ఏడ కావాలి గూగుల్లో? మా వాడిని కొండ ఎక్కరా అంటే కొండ ఎక్కే మధ్యలో తినడం ఎక్కువైపోయింది. స్టాల్కి ఆగి మరి కొనుక్కొని ఎక్కుతున్నాడు బిడ్డ. అది ఒక గ్లూకోవిట, ఇందాకేమో బొరుగులు మించరు అంటాడు, కాసేపు సోడా అంటాడు. స్టాల్స్ వాళ్ళందరినీ బతికేస్తున్నాడు అనమాట మావాడు. ఇప్పుడు కనీసం 2000 మెట్లు ఎక్కువ అంటాము, దాదాపుగా పొట్టకైతే ఉంటాడు.
ఇక్కడ ఒకసారి లెఫ్ట్ సైడ్లో చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదైతే ఉందో త్రేతాయుగపు నాటి దైవమైన మన శ్రీ రామావతారం అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. నిజంగా అసలు ఎంత గొప్పదో మన సనాతన ధర్మం. ఎప్పుడో త్రేతాయుగం నాటి దైవమైన ఇప్పటికీ మనము ఆరాధిస్తూ కొలుస్తున్నామంటే నిజంగా ఆయన గొప్పతనం అలాంటిది, రాముడి యొక్క గొప్ప. మనం అక్కడి నుంచి కొంత ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకోండి, మనకి లెఫ్ట్ సైడ్లో శ్రీ బాలరామ అవతారం అయితే కనిపిస్తుంది. ఒకసారి జాగ్రత్తగా చూడండి ఏ విధంగా ఉందో. ఇంకోటి ఏంటంటే మన భారతదేశంలో పుట్టడం నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యము. ఎందుకంటే ఎక్కడా లేని సాంప్రదాయాలు, విలువలు మన భారతదేశం ఒక్క దాంట్లోనే ఉన్నాయన్నమాట.
వాడి పరిస్థితి చూడండి, అది అట్లుంటది. కొండెక్కరా నాయన అంటే వచ్చి పడుకున్నాడు. అది అట్లుంటది. తినడం కొనుక్కోవడం అంతే తప్ప కొండ ఎక్కేది మాత్రం ఏముండదు. లేలే ఇంకా చాలు కానీ వెళ్దాం.
చిన్నగా ఇప్పటికైతే మనము 2500 స్టెప్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా రిమైనింగ్ వచ్చేసి 1050 ఉన్నాయి. ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. ఇంకా చిన్నగా ముందుకైతే వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి అంతా ఫెన్సింగ్ చేసింది. ఇంతకుముందు ఇక్కడ ఏంటంటే జింకలు, దుప్పులు ఇలాంటివన్నీ కూడా లోపలైతే ఉండేవి. ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఎండ తీవ్రతకి ఏంటంటే అవి లోపల సేద తీరుతున్నట్టుంది.
ముందు మనకి కొండ మీద వెళ్ళేటప్పుడు చిరుతపులి దాడి జరిగింది కదా, అప్పటి నుంచి అయితే ఏంటంటే కొండ మీద ఎటువంటి మనకి హాని కలిగించే చిరుతపులు కానీ మన హాని కలిగించే వన్యప్రాణులు రాకుండా ఇట్లా అయితే ఫెన్సింగ్ అయితే చేశారు. మొత్తం ఫెన్సింగ్ చేసి ఫెన్సింగ్ అయితే పూర్తిగా చేశాను అనమాట కొండకి ఇరువైపులా. మనకి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు ఇప్పుడు ప్రెసెంట్.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పటికైతే మనం అయితే 2600 స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాం. ఇంకా రిమైనింగ్ వచ్చేసి 950 స్టెప్స్ అయితే ఉన్నాయి. అలాంటి బోర్డ్స్ అయితే మనము కాలినడకన వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో మనకి కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట, నోటీస్ బోర్డు లాగా. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే శ్రీ కల్కి అవతారం అయితే మనం ఇప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి శ్రీ కల్కి అవతారం. ఈ కల్కి అవతారం కలియుగంలో చిట్ట చివర వస్తుంది అని చెప్పేసి మనకి పురాణాలు చెప్తున్నాయి. కలియుగం అయితే ఇంకా ముందు ముందు చాలా దారుణంగా ఉంటుంది. అటువంటి దారుణ సమయంలో కూడా మనం సంతోషంగా ఎటువంటి ఆపద కలగకుండా ఉండాలంటే మాత్రం దానికి ఒకటే దారి, దైవారాధన. మనం కొంత దూరం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కొండ మీద 30 అడుగుల ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే కొండ మీద స్థాపించారు. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కొంతమంది వాళ్ళ కోరికలు కోరుకొని దీపారాధన చేసుకొని దర్శనం చేసుకొని అయితే ఇక్కడ నుంచి అయితే భక్తులు మళ్ళీ ముందుకైతే కొనసాగుతారు.
చూపించాను కదా కల్కి అవతారం అని చెప్పేసి విగ్రహం, దానికి ముందుకు రాగానే మనకైతే కొన్ని మెట్లు ముందు రాగానే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం అయితే ప్రెసెంట్ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఉన్నాము. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నా వెనక ఉంది చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. ఇక్కడ వచ్చేసి దీపారాధన చేసుకుంటారు భక్తులు. వెనక చూడండి దీపారాధన చేస్తున్నారు. అలాగే మనకి లోపలికి వెళ్ళి దీపారాధన చేస్తారనమాట. ఇక్కడ పక్కనే ఒత్తులు అవి అమ్ముతుంటారు. ఎవరైనా వెలిగించాలనుకున్న వాళ్ళు వెలిగించి దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఇంకా ముందుకెళ్ళేటప్పుడు మనకి మోకాళ్ళ పర్వతం అవి కూడా వస్తాయి అన్నమాట. అవి కూడా చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి.
అక్కడ నుంచి మనం ముందుకు బయలుదేరిన తర్వాత మనకి ఒక ఫారెస్ట్ మ్యూజియం అయితే కనిపిస్తుంది కొండ మీద. దానికి ఎంట్రీ టికెట్ అయితే ఒక 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. దీని లోపల చిన్న చిన్న ట్రైబల్స్కి సంబంధించినవి అయితే ఉన్నాయంట. మేమైతే లోపలికే వెళ్ళలేదు, బయట నుంచి చూసి ఇంకా మూవ్ అయిపోయాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న అటువంటి ఒక మర్రి చెట్టు అయితే మనకు కనిపిస్తుంది. చాలా పెద్దది ఇది. దీనికి ఏంటంటే పూజలు అవి చేస్తుంటారు భక్తులు. పూజలు చేస్తూ కొంతమంది అయితే ముడుపులు కూడా కడుతుంటారు వాళ్ళ కోరికలు తీరడానికి.
ఇక్కడ చూడండి చిరుతపుళ్ళు తిరిగే ప్రదేశం. అలాగే TTD wild life help line number అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే మనకి ఎటువంటి ఆపద కలిగినా కానీ ఆ లైన్ నెంబర్కి మనం కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు టీటీడీ ఈ కేంద్రం. కాబట్టి ఆ నెంబర్ అనేది నోట్ చేసుకోండి తిరుపతి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే.
ఇక్కడ మీరు చెట్టు మీద చూస్తున్నారు కదా, దీన్ని పేరేంటో నాకు తెలియదు, మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. నాకు చూడడానికి ఉడతలాగా అనిపిస్తుంది అనమాట, కానీ బాగుంది చూడడానికి, అందుకని చెప్పేసి క్యాప్చర్ చేశాను. ఇంకా ముందుకు వస్తే మనకి జింకలు అయితే కనిపిస్తున్నాయి.
చాలా బాగున్నాయి అన్నమాట. పక్కనే మనకి మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు పక్కనే ఉన్నాయి. కానీ వాటికి ఫీడ్ చేస్తున్నారు. ఫీడ్ చేయకుండా ఉంటే బాగుంటుంది. వాటి పాటికి అవి తింటూనే ఉన్నాయి. కానీ వీళ్ళు భక్తులు అయితే వెళ్ళి వేస్తూ ఉన్నారు. ఒకళ్ళు వేయడంతో ఇంకా అది ఆగిపోదు, ఇంకా అందరూ వెళ్ళి వేస్తున్నారు అనమాట. అదైతే మానుకోవాలి మనం. ఇక్కడ లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. కొండ మీద వెళ్ళేటప్పుడు నాకు చాలా బాగా నచ్చింది లొకేషను, చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇంకా అక్కడ నుంచి అది చూసుకొని మనం ముందుకైతే బయలుదేరాము. ఇంకోటి ఏంటంటే మనకి నిజంగా ఎక్కడా లేని పుణ్యక్షేత్రాలన్నీ కూడా మన భారతదేశంలోనే చాలా ఉన్నాయి. అందులోనూ మనకి మన ఆంధ్రప్రదేశ్లో మనకి తిరుపతిలో అతి దగ్గరలో ఉన్న కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఉండడం మనం ఎప్పుడో చేసుకున్న అదృష్టము. మనం కొండ మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి మార్గ మధ్యంలో ఈ విధంగా కనిపిస్తుంది. శేషనాగుల మీద శ్రీకృష్ణుడు నాట్యం చేస్తున్నట్టుగా ఒక చిన్న డిజైన్ అయితే చేశారు. మధ్యలో ఒక కొలంలో ఉంటున్నట్టుగా చాలా అయితే చాలా బాగుంది. అసలు ఈ ప్లేసు మాటలో చెప్పలేము, అంత బాగుంది అనమాట. చుట్టూ చెట్లు, అసలు మధ్యలో కొలంలో.
ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు ఏదైతే ఉన్నాయో ఈ మర్రి చెట్టు ఒకప్పుడు అయితే దీనికి దగ్గరలో మనం వెళ్ళైనా కూర్చోవచ్చు. కాకపోతే ఇప్పుడు కూర్చోడానికి వీలు లేకుండా ఫెన్సింగ్ అయితే చేసేసారు చుట్టూ. ఒకసారి చూడండి. ఎందుకు అంటే ఇక్కడ అన్నీ కూడా వ్యర్థ పదార్థాలు వేస్తూ ఇదంతా పాడు చేస్తున్నారని చెప్పేసి టీటీడీ దేవస్థానం వాళ్ళు ఇక్కడ ఫెన్సింగ్ అయితే చేసి దీన్ని చాలా భద్రంగా కాపాడుకుంటూ వస్తున్నారు అనమాట. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న చెట్లు కదండి ఇవి. అందుకని చెప్పేసి వీటన్నిటికి కూడా భద్రత కల్పిస్తూ చాలా బాగా అయితే చూసుకుంటున్నారు. ఒకసారి చూడండి, మొత్తం ఈ ప్రాంగణం అయితే మాత్రం చాలా బాగుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్లైఓవర్ మీద బ్రిడ్జ్, ఇది వచ్చేసి కొత్తగా అయితే కట్టారు. ఇంతకుముందు అయితే లేదు ఇది. ఇంతకుముందు ఏంటంటే మనం కింద రోడ్ అయితే క్రాస్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళము. అలా క్రాస్ చేసేటప్పుడు ఏంటంటే వెహికల్స్ వల్ల భక్తులు ఇబ్బంది పడతారని చెప్పేసి ఇదైతే కట్టారు. ఇది నాకు బాగా అనిపించింది. ఇది దీనివల్ల ఏంటంటే ట్రాఫిక్ కానీ అలాగే భక్తులు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇంతకుముందు ఏంటంటే భక్తులు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు వెహికల్స్ అవి అడ్డం రావడం, అలాగే భక్తులు వాటికి అడ్డం పోవడం అట్లా ఉండేది. సో దీనివల్ల ఏంటంటే ఫ్లైఓవర్ మీద నుంచి క్రాస్ అవుతారు. చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా సింపుల్గా అయితే వెళ్ళిపోవచ్చు. మనం ఏ దేవాలయంలోనూ చూడలేం కానీ టీటీడీ ఒక్క దాంట్లో మాత్రం ఎప్పటికప్పుడు మనం మార్పులు చూస్తూనే ఉంటాము. మనం ఆ ఫ్లైఓవర్ దిగిన తర్వాత రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి రోడ్డు పక్కనే లొకేషన్ అయితే కనిపిస్తుంది లోయలో. అస్సలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. రియల్గా చూస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఆ లోయలో పైన కొండ మీద చూడండి, టర్బైన్స్ అయితే తిరుగుతున్నాయి కదా, ఆ టర్బైన్స్ వల్లే మనకి విద్యుత్ శక్తి అయితే లభిస్తుంది. ఇదిగో చూడండి, మనకి రోడ్డు పక్కన అయితే ఫెన్సింగ్ చేసి ఇదిగో ఈ విధంగా ఉంది. ఫుట్పాత్ మీద అయితే మనం నడవడానికి ఉందన్నమాట దారి.
భక్తులందరూ కూడా ఈ ఫుట్పాత్ మీదే నడుచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ అనేవి చాలా ఫాస్ట్గా వస్తుంటాయి కొండ మీద. ఫాస్ట్గా వస్తుంటే అందులోని ఈ రోడ్ అనేది చాలా చిన్నదిగా ఉంటుంది, మలుపులు తిరుగుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. సో మనం చాలా జాగ్రత్తగా నడవాలి ఫుట్పాత్ మీద. మనకి మాత్రం ఫుట్పాత్ మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మాత్రం లొకేషన్స్ మాత్రం చాలా బాగుంటున్నాయి. మనకి ఎప్పటికప్పుడు ఈ విధంగా లొకేషన్స్ అయితే కనిపిస్తూనే ఉంటున్నాయి. మనం చూస్తూ అలా ముందుకు వెళ్ళిపోతుంటే మనకి గమ్యం అనేది చాలా తొందరగా రీచ్ అయిపోతాం, ఎటువంటి కష్టం అనిపించదు. మనకి ఇక్కడ చూసుకుంటే గోపురం కనిపిస్తుంది చూడండి. అది వచ్చేసి మనకి మోకాలి మెట్టు యొక్క గోపురం అనమాట. చూడండి, ఇది ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి, మోకాలి మెట్టు గోపురం దగ్గరికి అయితే వెళ్తాం ఇప్పుడు మనం. ఇక్కడ నుంచి మనం గోపురం చూస్తుంటే మనకి లోయలో ఉన్నట్టు కనిపిస్తుంది. అందుకే అంత డౌన్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ అక్కడ నుంచి ఎక్కేటప్పుడు మనకి మోకాళ్ళు ప్రతి ఒక్కరు పట్టుకొని ఎక్కాల్సిందే. మోకాలు మెట్టు దగ్గర మోకాళ్ళు ఖచ్చితంగా పట్టుకుంటారు, ఆ విధంగా ఉంటుంది హైటు. మనమైతే మోకాలు మెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మోకాళ్ళ మెట్టు గోపురం అనమాట. ఒకసారి చూడండి, బయట అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది మోకాలి మెట్టు గోపురం. ఇక్కడ నుంచి ఇంకా ఎవరైనా కోరికలు కోరుకొని ఉంటారు కదా, కోరికలు కోరుకుంటున్న వాళ్ళు ఉంటారు, కోరికలు తీరిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ మోకాళ్ళ మీద ఇక్కడ అయితే ఎక్కుతారు అనమాట స్టెప్స్. ఒకసారి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇక్కడికి రాగానే మనము భక్తులను అయితే చూసుకోవచ్చు. మోకాళ్ళ మీద ఎక్కుతూనే ఉంటారు ఎవరో ఒకళ్ళు. మోకాళ్ళ మీద ఎక్కకుండా ఏ ఒక్కరు ఉండరు, ఎవరో ఒకరు మనం చూస్తూనే ఉంటాము. అలా మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇప్పటికి మనం మోకాలి మెట్టు దగ్గరకు వచ్చేసరికి 2900 స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాం. ఇంకా రిమైనింగ్ 650 స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి ఒకసారి, తల్లి తన బిడ్డని తన కట్టేసుకొని స్టెప్స్ అయితే ఎక్కుతుంది. కలియుగ దైవం మీద ఎంత విశ్వాసం లేకపోతే ఈ విధంగా చేయగలుగుతారు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మనకి నోటీస్ బోర్డు అయితే ఒకటి పెట్టారు. మళ్ళీ 3000 స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా జస్ట్ ఓన్లీ 550 స్టెప్స్ అయితే ఉన్నాయని చెప్పేసి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మెట్టు మీద 3000 స్టెప్స్ అని చెప్పేసి కంప్లీట్ అయినట్టుగా 3000 అని అక్కడ రాస్తుందన్నమాట. ఇక్కడ మనకి పేయల్ వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా బోర్డు మీద అయితే మెన్షన్ చేశారు. అది కూడా తెలుగులో, అలాగే ఇంగ్లీషు, అలాగే హిందీ, ఈ 3 లాంగ్వేజెస్లో అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకసారి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పేయల్వారి విగ్రహం అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒకసారి చూడండి. తిరుమంగై అల్వార్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే 4 లాంగ్వేజెస్లో ఇక్కడైతే మెన్షన్ చేశారు. ఇక్కడ మనం పక్కనే చూసుకుంటే అయితే ఆయన విగ్రహాన్ని అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది అలిపిరి మెట్టులో చివరి మెట్టు. ఇక్కడికి భక్తులు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ గమ్యం అయితే చాలా మంచిగా జరిగిందని చెప్పేసి దేవుడికి టెంకాయ కొట్టుకొని అక్కడ నుంచి అయితే ముందుకైతే బయలుదేరతారు.
ఇందాక చూపించాను కదా, చివరి మెట్టు దగ్గర టెంకాయ కొట్టుకుంటున్నారు. అదేంటంటే మెట్ల మార్గం మొత్తం కూడా కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోవడంతో అక్కడితో మనకి టెంకాయ అయితే కొట్టుకుంటారు. టెంకాయ కొట్టుకొని ఇంకంతటితో వాళ్ళ కాలి మార్గం అనేది చాలా మంచిగా జరిగిందని చెప్పేసి దేవుడికి శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి టెంకాయ కొట్టుకొని ఇంకా ముందుకైతే వెళ్తారనమాట. ఇప్పుడు మెట్ల మార్గం అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం అయితే ముందుకైతే వెళ్దాం. ముందుకెళ్ళి మనము లాకర్ అయితే తీసుకున్నాము. ఇంకా లాకర్ తీసుకొని అక్కడ తర్వాత అన్నదానం చేసుకొని, అన్నదానం ఏ విధంగా జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ tirupati Tirumala దేవస్థానంలో ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి.
మనం కొండ మీదకు వచ్చిన తర్వాత మన కింద ఏదైతే లగేజ్ మనం లగేజ్ సెంటర్లో పెట్టామో ఆ లగేజ్ అంతా కొండ మీదకి వస్తుంది. కొండ మీదకి వచ్చిన తర్వాత ఇక్కడైతే మనం కలెక్ట్ చేసుకోవాలన్నమాట. మన లగేజ్ని ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలనేది ఒకసారి చూపిస్తాను చూడండి. మన దగ్గర ఆల్రెడీ ఒక రిసిప్ట్ అయితే ఉంటుంది కదా, ఆ రిసిప్ట్ వచ్చేసి ఇక్కడ కౌంటర్ దగ్గర ఇచ్చినట్లయితే వాళ్ళు ఆ రిసిప్ట్ తీసుకొని స్కాన్ చేసి మనకైతే మన బ్యాగ్ అయితే రిటర్న్ ఇస్తారు. ఒకసారి చూడండి. వీడియోని ఎవరైతే చూస్తున్నారో వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో ప్లీజ్ కామెంట్లు అయితే తెలియజేయండి. అదేవిధంగా తిరుమల కొండ మీదకి వచ్చిన తర్వాత తలనీలాలు ఎక్కడ ఇవ్వాలి, అదేవిధంగా సర్వదర్శనంకి ఎలా వెళ్ళాలి, అన్నదానానికి సంబంధించిన డీటెయిల్స్, వీటికి సంబంధించిన రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, వీటికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో అయితే ఒకటి చేస్తాను. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా నిలుస్తుంది. Thanks for watching. జై హింద్.